Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కొత్త రవీంద్ర బాబు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, ఒక విధంగా చూసుకుంటే ఎవరైతే ముంబై నటి ఇన్సిడెంట్ ఉందో, ఈ రోజు నిన్నటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం ఆదేశించలేదు చర్యలు తీసుకోండి, విచారణ చేయండి అంటూ. కానీ ఆమె మాటలు విన్నాక ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఆమె ఇన్సిడెంట్ కి సంబంధించి విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశించారు. అయితే ఇక్కడ మనం అందరం చర్చించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆమె విషయంలో ఇంత దారుణంగా ప్రవర్తించిన వాళ్ళు పోలీసులు కీలకంగా ఉన్నారు. నలభై ఐదు రోజులు ఆమెని హింసించారు, తనని తన కుటుంబాన్ని. అంటే చట్టాన్ని కాపాడాల్సిన వాళ్ళు, ప్రజల్ని కాపాడాల్సిన వాళ్ళు, ప్రజల సమస్యల్ని పరిష్కరించాల్సిన వాళ్ళు ఈ రోజు దోషులుగా చేతులు కట్టుకుని నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది మొత్తం పోలీస్ యంత్రాంగానికి చెరపని చెరగని మచ్చగా ఏర్పడింది. దీన్ని ఎలా చూడాలి అంటారు?
ఇది సభ్య సమాజం తల దించుకొని సిగ్గుపడి మాట్లాడటానికి కూడా సిగ్గుపడవలసిన అంశం ఒకటి. రెండోది, ఇది ఎందుకు జరిగింది అని ఒకసారి ఆలోచిస్తే, విచ్చలవిడి లేకపోతే నన్నెవరూ ఏం చేయలేరు అని మితిమీరిన అహంకారం, అధికార దుర్వినియోగం, ఇవన్నీ కలిసి ఈ సంఘటనకి కారణమైంది. మీరు ప్రస్తావించినట్టుగా ఎవరైతే చట్టాన్ని, మహిళల్ని, ప్రజల్ని కాపాడాలో వాళ్లే ఇందులో నిర్దోష దోషులుగా ఉండటం, విక్టిమ్స్ వాళ్ళు వేరు, వీడు ఇట్లా చేయటం, పోలీస్ డిపార్ట్మెంట్ తల వంచుకునే పరిస్థితి ఇది.
విక్టిమ్స్, అవును.
అయినప్పటికీ ఎక్కడో ముంబైలో జరిగిన సంఘటనకి ఆంధ్రప్రదేశ్, అది విజయవాడ కేంద్రంగా ఎందుకు వచ్చింది? ముంబైలో ఆ అమ్మాయికి జరిగిన సంఘటన వల్ల అది ఒక కేసు, దాన్ని మనం ఎవరు సమర్థించలేం, ఖండించాల్సిన అవసరం. సబ్సిక్వెంట్గా ఏమైంది, ఈ గతంలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న గవర్నమెంటు విచ్చలవిడితనానికి పరాకాష్ట ఇదొక కేసు. డిస్ట్రక్షన్కి కారణమైన ఆంధ్రప్రదేశ్ని విధ్వంసం చేయటమే కాకుండా సభ్య సమాజంలో ఆంధ్రప్రదేశ్ పేరు ప్రఖ్యాతుల్ని మంట కలిపే సంఘటన కూడా కారణమైంది ప్రీవియస్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు. సో ఆ అమ్మాయిని ఈ విధంగా హైదరాబాద్ విజయవాడలో ఇబ్రహీంపట్నంలో వీటీపీఎస్ గెస్ట్ హౌస్లో నిర్బంధించి, వాళ్ళ పేరెంట్స్ని నిర్బంధించి, బెదిరించి, ఈ ఈ విధంగా అక్కడ కేసు ఎక్కడో ముంబైలో కేసుని ఇక్కడ వీళ్ళు తీసుకొచ్చి ఒక గూండాలు చేయవలసిన కార్యక్రమాన్ని అప్పట్లో ఉన్న గవర్నమెంట్లో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేశారు అంటే ఎంత ధైర్యం ఉండి ఉండాలి వాళ్ళకి, ఒకటి. రెండోది, అలా చేయటానికి కారణం ఎవరు? పొలిటీషియన్స్ అయి ఉండొచ్చు. ఈరోజు ఒక ప్రముఖ పేరు వినిపిస్తూ ఉంది, గతంలో ఉన్న గవర్నమెంట్లో ఉన్న సకల శాఖ మంత్రి పేరు.
అవును,
సో అతనికి ఎంత ధైర్యం ఉండి ఉండాలా? సో అతనికి అప్పట్లో ఉన్న ముఖ్యమంత్రి సహాయ సహకారాలు ఉన్నాయా? ఇది ఎవరు బయటికి తెలియదు అనుకొని చేశారా? విచ్చలవిడితనానికి ఇది ఒక పరాకాష్ట కాదా?
ఈ విధంగా చేయటం వల్ల గవర్నమెంట్ మీద అనే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే చెడ్డ పేరు తీసుకొచ్చి అన్ని రాష్ట్రాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ దిక్కు ఇన్వెస్ట్మెంట్స్ ఏ విధంగా వస్తాయి, స్టేట్ డెవలప్మెంట్ ఏ విధంగా జరుగుతుంది, దీని ఇంపాక్ట్ ఒకటి హ్యూమన్ యాంగిల్ కాకుండా పొలిటికల్ యాంగిల్ కాకుండా it is damaging the image of the Andhra Pradesh.
అవును
దానివల్ల ఇంపాక్ట్ అసెస్మెంట్ మనం చూసుకుంటే గ్రోత్ తగ్గిపోద్ది, ఇండస్ట్రీస్ రావు, వేరే స్టేట్ నుంచి ఇక్కడికి రావడానికి వెనకాడతారు.
అవును
ఇన్ని విధ్వంసాలు చేసుకుంటూ గవర్నమెంట్ పరిపాలించిన గవర్నమెంట్ దీని పూర్తి బాధ్యత వహించాలి. రెండోది, మీరు కేసు విషయంకి వచ్చారు. కేసు విషయం కూడా కేసు పెట్టారు, ఈ కేసు ఆర్డర్ చేస్తారు, ఎలాగో పెట్టవలసిందే. దానికి ప్రధాన పాత్ర పోషించిన పోలీస్ డిపార్ట్మెంట్లో అప్పట్లో డిఐజీ క్యాడర్లో ఉన్న ఒక వ్యక్తి ద్వారా ఈ కథ అంతా నడిపించారు. అప్పట్లో ఉన్న ఒక పెద్ద పొలిటీషియన్. సో అతన్ని కఠినంగా శిక్షించి ఆ పరిస్థితి ఇంకొకటి చేయటానికి కూడా ఊహల రావటానికి, ఆలోచన రావటానికి కూడా భయపడే స్థాయిలో శిక్షలు ఉండాలా ఇన్వెస్టిగేషన్ తర్వాత. ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ ముందు ముందు ఏ స్టేట్లో ఏ పోలీస్ ఆఫీసరు ఏ పొలిటీషియను చేయటానికి కూడా భయపడే విధంగా శిక్షించే విధంగా ఎంక్వైరీ చేసి ప్రాసిక్యూట్ చేసి శిక్షలు విధిస్తే తప్ప ఇటువంటి ఆలోచన చేయటానికి కూడా భయపడాలి పోలీస్ అధికారులు కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు.
సార్, అంటే ఒక విధంగా చూసుకుంటే మనం ఇతర రాష్ట్రాలను తీసుకుందాం, ప్రతిపక్ష పార్టీల విషయానికి వచ్చేసేపాటికి ఒకప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏ ఏ అయితే తప్పిదాలు చేశారంటే ఆ అక్రమాలు, భూ ఆక్రమణలు కావచ్చు, కబ్జాలు కావచ్చు, లేదంటే కంపెనీని చీట్ చేసిన ఇలాంటివి మాత్రమే బయటకు వస్తాయి, ఫండ్స్ దోచేయడం ఇలాంటివి మాత్రమే మనం చూస్తాం. కానీ ఏపీ విషయానికి వస్తే పూర్తిగా వ్యతిరేకం. అంటే వాళ్ళు చేసిన భూ కబ్జాలు, తర్వాత స్కామ్లు ఇవన్నీ బయట పడుతూనే ఆడవాళ్ళ విషయంలో ఎంత నీచంగా, ఎంత దుర్మార్గంగా, ఎంత కీచకంగా ప్రవర్తించారు అనేవన్నీ బయటకు రావడం ఈరోజు మన ఏపీ రాష్ట్రాన్ని ఎటు తీసుకెళ్లే విధంగా ఇవి ఉన్నాయి అనేది అనుకోవాలి అసలు.
సో ఈ విధంగా మనం నిజంగా ఆలోచించినట్టయితే, నిష్పక్షపాతంగా ఆలోచించినట్టయితే, పార్టీలకి సంబంధం లేకుండా ఒక సామాన్య మానవుడిగా ఆలోచించినట్టయితే గడిచిన ఫైవ్ ఇయర్స్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విధ్వంసానికి గురైంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్కామ్ వస్తూ ఉంది. ఆ స్కామ్స్ ఇన్వెస్ట్ చేయడానికే సపరేట్ యంత్రాంగం పెట్టవలసిన అవసరం ఏర్పడింది. అది ఒక పక్కన బేర్ చేసుకుంటూ టాలరేట్ చేస్తూ ఉన్న పరిస్థితుల్లో ప్రజల్లో ఇది ఒక ఆశ్చర్యకరమైన సంఘటన. ఇంత దారుణమైన ఆలోచనలో ఉన్న వాళ్ళు పొలిటీషియన్స్గా ఉండటం వల్ల వాళ్ళు పోలీస్ యంత్రాంగాన్ని భయపెట్టో రకరకాల కారణాల వల్ల ప్రేరేపించో ఇటువంటి వాటికి ప్రోత్సహించటం వల్ల, ఇప్పుడు గతంలో ఉన్న గవర్నమెంట్లో మనం పరిశీలించినట్టయితే యథా రాజా తథా ప్రజ. గతంలో ఉన్న మినిస్టర్స్లో ఇటువంటి భాగోతాలు మనం చాలా బయటకు వచ్చినాయి. చాలా విషయాలు, ఇటువంటి విషయాలు అప్పట్లో ఉన్న పొలిటీషియన్స్ మినిస్టర్స్ లెవెల్లో వాళ్ళే అన్నీ చాలా బయటకు వచ్చినాయి. ఆ రోజునే వాళ్ళని సరిచేసి ఉండుంటే, సెటరైట్ చేసి ఉండుంటే, ఆ రోజు భయం కలిగించి ఉండుంటట్టయితే ఇంత దారుణమైన పరిస్థితికి గవర్నమెంట్లో ఉన్న పెద్ద మనుషులు, పోలీసు అధికారులు ఈ విధంగా చేసి పరువు ప్రతిష్టలు మంట కలిపి ఏ విధంగా ఏమైనా ఏం మెసేజ్ ఇస్తున్నాం మనం సమాజానికి, ఇతర రాష్ట్రాలకి, ప్రజలకి?
మరీ ముఖ్యంగా ఇన్వెస్టర్స్కి ఏ విధమైన సమాచారం ఇస్తాం మనం, ఏ ఏ విధమైన ఆలోచన మనం మెసేజ్ ఇవ్వగలుగుతున్నాం? ఇది అతి దారుణమైన విషయం, ఎవరు సమర్థించలేని విషయం. ఇది వాళ్ళ విధ్వంసంలో ఇది ఒక పరాకాష్ట. దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ దీన్ని సీరియస్గా తీసుకొని ఇంకొకడు ఆ ఆలోచన రావటానికి కూడా భయపడేటట్టు చేయాలా, చేస్తారన్న నమ్మకం నాకుంది.
సార్, మరి ఈ విధంగా చూసుకుంటే ఆడవాళ్ల మీద ఇంత అభద్రతా భావం ఈ ఐదేళ్లలో ఏర్పడింది. ఇదే నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు మొదటి నుండి కూడా దగ్గర దగ్గర ముప్పై వేల మంది ఆడపిల్లలు మాయమైపోయారు, కనిపించకుండా పోయారు అని ఆయన ఆరోపిస్తూనే ఉన్నారు. అంటే వా కనిపించకుండా పోయారు అన్న దాని ఆ కోణంలోకి వీళ్ళు కూడా చేరుతారు అనుకోవచ్చా మనము?
నా ఖచ్చితంగా గతంలో పవన్ కళ్యాణ్ గారు అప్పట్లో ఈ కామెంట్ చేసినప్పుడు చాలామంది అప్పట్లో ఉన్న గవర్నమెంట్ ముఖ్య వ్యక్తులు పవన్ కళ్యాణ్ మీద విమర్శలు ఎక్కువ చేశారు. అట్లాంటిది జరగలేదు, ఈయన బ్లేమ్ చేస్తున్నాడు, బదనాం చేస్తున్నాడు అన్నాడు. సరే, దాని మీద కూడా ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఎంతమంది మాయమయ్యారు, ఎందుకు మాయమయ్యారు, ఎవరి వల్ల మాయమయ్యారు, ఎవరు ప్రోత్సహించారు, ఎవరు ప్రోద్బలం చేశారు, ఎవరు సహకరించారు, ఈ అంశాలను కూడా డీప్ స్టడీ చేయాలా, ఇన్వెస్టిగేషన్ చేయాలా. ఎవడన్నా అటువంటి వాళ్ళు ఉండి ఉంటే మనం పర్టికులర్గా తెలియకుండా అనలేం, కానీ వాళ్ళని ప్రాసిక్యూషన్ చేసి నిజాలను బయటకు తీయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే స్త్రీల ఒక్కదానికి సంబంధించిన అంశం కాదు ఇది, పరువు ప్రతిష్టలకు సంబంధించిన అంశం. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అధికార వర్గంలో ఉన్న వాళ్ళకు ఉంటుంది. ఇది ఇటువంటి సంఘటనలు ఎట్టి పరిస్థితుల్లో ఆక్షేపించదగ్గే కాదు, వినటానికి కూడా అసహ్యంగా ఉండే సంఘటనలు ఇవి.
అంటే ఇప్పుడున్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఈ ప్రభుత్వంలో ఆడపిల్లలకి ఎలాంటి భద్రత దొరుకుతుంది అని భావించవచ్చు? ఎందుకు అంటే అనిత గారు రీసెంట్ గా ఒక ఇన్సిడెంట్ లో ఆవిడ మాట్లాడుతూ కామెంట్ చేశారు, ఏదైతే గత ప్రభుత్వం దిశ యాప్ ని తీసుకొచ్చాము, దిశ కింద దిశ చట్టాన్ని తీసుకొచ్చాము అని చెప్పిందో అదంతా కూడా అబద్ధం. ఈ రోజు దానికి సంబంధించి ఎలాంటి యాక్టివిటీ లేదు. ఉన్న చట్టాలనే పదిలం చేసుకుంటూ, కఠినం చేసుకుంటూ, వాటిని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు పోదామంటూ కూడా అనితా గారు చెప్పుకొచ్చిన నేపథ్యంలో ఎలాంటి భద్రత దొరుకుతుంది, అలానే ఈ సినీ నటి విషయంలో ఎలాంటి న్యాయం జరుగుతుంది అని మనం భావించవచ్చు?
సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న హోమ్ మినిస్టర్ గారి స్టేట్మెంట్లో నిజాన్ని ఒకసారి పరిశీలించినట్టయితే, అందులో వాస్తవం ఎంత అన్న దాన్ని ఒకసారి విశ్లేషించినట్టయితే, దిశ చట్టం చేయటంతో చట్టం ఇంప్లిమెంట్ కాదు, దాన్ని ఎనాక్ట్ చేయాలా, అది జరగలేదు. నెంబర్ వన్. జరగకుండానే దిశ పోలీస్ స్టేషన్ అని ఒక పోలీస్ స్టేషన్స్ పెట్టారు అప్పట్లో. అప్పట్లో దిశ పోలీస్ స్టేషన్ పెట్టినా పెట్టకపోయినా అప్పట్లో కూడా మహిళా పోలీస్ స్టేషన్స్ ఉండేవి. మహిళా పోలీస్ స్టేషన్ సపరేట్గా ఉన్నాయి అప్పట్లో కూడా. వాటినే దిశ పోలీస్ స్టేషన్ అన్నారు. ఓకే, చట్టం ఎనాక్ట్మెంట్ కాకుండా కూడా చట్టం వచ్చిందని ప్రచారం చేశారు కాబట్టి అదేం కాదు అనేది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న హోమ్ మినిస్టర్ గారి స్టేట్మెంట్లో ఉన్న మీనింగ్. రెండోది, ఆమె అట్లా ఉన్నా కూడా ఇప్పుడున్న కూటమి గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రధానంగా ఇటువంటి విషయాలు కానీ, అవినీతికరమైన విషయాలు కానీ, అవినీతి పరులను కానీ ఉపేక్షించే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదు. లేదు అనేది కూడా ఈ మధ్యకాలంలో మనం విమర్శన అనలేం కానీ రెడ్ బుక్ లాంటి కొన్ని సంఘటనలు మనకు వెలుగులోకి వచ్చాయి.
అవును.
అంటే దాని మీనింగ్, దాని సందేశం, దాని మెసేజ్ ఏం వెళ్తుందంటే పబ్లిక్లో అవినీతి అనే కాదు, ఇటువంటి సంఘటనలు ఏవి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగటానికి వీల్లేదు, జరిగే ఆలోచన కూడా ఏ ఒక్కడు చేయకూడదు అనేది ఒక నిర్దిష్టమైన ఆలోచన విధానంతో ప్రస్తుతం ఉన్న కూటమి గవర్నమెంట్ ముందుకెళ్తా ఉంది. దాన్ని ఖచ్చితంగా పరిరక్షిస్తారు. ఇక ఈ అమ్మాయికి జరిగిన సంఘటన ఇర్రికవరబుల్ డ్యామేజ్, అది రికవరీ చేసే అంత డ్యామేజ్ కాదు, ఇర్రికవరబుల్ డ్యామేజ్.
Okay
అయినప్పటికీ బాధితుల్ని శిక్షించడంతో పాటుగా ఆ అమ్మాయికి తగిన న్యాయం జరిగే విధంగా కూటమి గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలా, కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
right, thank you so much sir.
Thank you.